భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని శ్రీ విజయ నర్సింగ్ హోంలో దారుణ ఘటన కలకలం రేపింది. పురిటి నొప్పులతో ఆసుపత్రికి వచ్చిన గర్భిణీ పట్ల ఆసుపత్రి యాజమాన్యం వైద్యుల నిర్లక్ష్యంతో ఆమె బిడ్డ ప్రసవంలోనే మృతి చెందింది. సకాలంలో వైద్య సేవలు అందక ప్రసవ సమయంలో బిడ్డ చనిపోయినట్లుగా బంధువులు ఆరోపిస్తున్నారు. శోక సంద్రంలో ఉన్న బాధితురాలి కుటుంబాన్ని ఓదార్చాల్సింది పోయి ఆసుపత్రి యాజమాన్యం మరింత అమానవీయంగా వ్యవహరించింది. ఆసుపత్రి ఫీజు పూర్తిగా చెల్లిస్తేనే రోగిని డిశ్చార్జ్ చేస్తామంటూ పట్టుపట్టడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. దీంతో ఆగ్రహించిన బంధువులు ఆసుపత్రి ఎదుట ఆందోళనకు దిగారు. నిర్లక్ష్యం కారణంగానే బిడ్డ చనిపోయిందని, దీనికి ఆసుపత్రి యాజమాన్యమే బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని శ్రీ విజయ నర్సింగ్ హోంలో దారుణ ఘటన చూస్తున్నాం. పుట్టినొప్పులతో ఆసుపత్రికి వచ్చిన గర్భిణీ పట్ల ఆసుపత్రి యాజమాన్యం వైద్యుల నిర్లక్ష్యంతో ఆమె బిడ్డ ప్రసవంలోనే మృతి చెందింది. సకాలంలో వైద్య సేవలు అందకపోవడంతో ఏదైతే ప్రసవ సమయంలోనే బిడ్డ చనిపోయినట్లుగా బంధువులు ఆరోపిస్తున్నారు. శోకసంద్రంలో ఉన్న బాధితురాలి కుటుంబాన్ని ఓదార్చాల్సింది పోయి ఆసుపత్రి యాజమాన్యం మరింత అమానవీయంగా వ్యవహరించింది. ఆసుపత్రి ఫీజు పూర్తిగా చెల్లిస్తేనే రోగిని డిశ్చార్జ్ చేస్తామంటూ పట్టుపట్టడంతో పరిస్థితి అక్కడ ఉద్రిక్తంగా మారింది. దీంతో ఆగ్రహించిన బంధువులు ఆసుపత్రి ఎదుట ఆందోళన దిగారు. నిర్లక్ష్యం కారణంగానే బిడ్డ చనిపోయిందని, దీనికి ఆసుపత్రి యాజమాన్యమే బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు.